అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣4⃣1. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1017. కంచిపురముననున్న కరిగిరి వరదుని మనసు దృఢముగా చేసి మ్రొక్కలేక వేడుకార్ధము చూడ వెళ్ళిపోదురు నరులు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కంచిలోనున్న శ్రీ మహావిష్ణువుని మనస్ఫూర్తిగా దర్శించుకొనలేక మ్రొక్కులు చెల్లించకుండా ఏదో సరదాకి చూచినట్లు వచ్చి చూచి వెళ్ళిపోతుంటారు. వేమన పద్యాలు 1018. కంచు కొలిమి ఉంచి కరగనిచ్చి దాని వంచి యారిన వెనుక వంపు దీరే కాంచ కుమ్మరి కాదు కమ్మరికే తగు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇనుము వంచవలెనన్నచో ఆ పని కమ్మరివానికే చెల్లును గాని కుమ్మరివానికి చేతకాదు. వేమన పద్యాలు 1019. కంచెడన్నము తినగానేమి ఫలమయ్య ఈగ కడుపు జొరగ నిముడబోదు నూరు నోము లొక్క మారు రంకున జడు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: 100 నోములు ఒక్క రంకుతో సరి అన్నట్లు కంచెడన్నము తిన్నప్పటికేమి ఫలముండును? ఈగ కడుపులోనికి వెడితే ఏదీ ఇమడబోదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.